ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. పంజరములో బందీ అయిన కోయిల పాటలు పాడుతుందా? గాయాలతో నిండిన దేహము నుంచి గేయాలు వస్తాయా? చీకటి గుహలో గాత్రము సాధ్యమేనా? ఖైదీగా జైల్లో ఉన్నప్పుడు ఆనందం అనే పదము కనీసం జ్ఞాపకానికైనా వస్తుందా? కన్నీరెప్పుడు వరదలై పారుతున్న బ్రతుకులో నుంచి ఆనందగానాలు ఆలకించగలవా? రక్తంతో తడిసిన బ్రతుకులో నుండి శోకాలు వినిపిస్తాయి గాని రాగాలు వినగలవా? చెరసాలలో చింత లేకుండా చిరునవ్వులతో జీవించడము వీలవుతుందా? అసాధ్యమే, కానీ సాధ్యమే అంటున్నాడు పౌలు. ఎలా అంటారా? ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. పౌలు మాట ఇదే అయితే పౌలు కూడా ఆనందంగా జీవించలేక తన పరిస్థితిని బట్టి కృంగిపోయేవాడు. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. పౌలు బాట ఇది, పౌలు బ్రతుకు ఇది. ప్రభునందు ఆనందించుడి. పరిస్థితులను బట్టి ఆనందించడము నేర్చుకుంటే, అన్నీ ఉన్నప్పుడు, అంతా అనుకూలంగా ఉన్నప్పుడు, అందరూ ఉన్నప్పుడు, నీవు ఆశించినవి దొరికినప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు, ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడు, అపాయాలు, అపజయాలు, అవమానాలు, చిక్కులు, చిరాకులు, చింతలు, కష్టాలు, నష్టాలు, శోకాలు, శోధనలు లేనప్పుడు మాత్రమే ఆనందించగలవు. పరిస్థితులు మారగానే నీ ఆనందము ఆవిరైపోతుంది. ప్రభువునందు, ప్రభువును బట్టి, ప్రభువు కొరకు, ప్రభువు వలన, ప్రభువులోనే ఆనందించడము నేర్చుకుంటే బాధ గాని, వేదన గాని, హింస గాని, కరువు గాని, వస్త్రహీనత గాని, అపాయము గాని, ఖడ్గము గాని, చావైనా బ్రతుకైనా, దేవదూతలైనా, ప్రధానులైన, అధికారులైన, ఎత్తైన లోతైన, సృష్టిలో ఉన్న మరేదైనా, ఇప్పటి విషయాలైనా, తరువాత వచ్చే విషయాలైనా, మన ప్రభు అయిన క్రీస్తు యేసులో ఉన్న దేవుని ప్రేమ నుంచి మనలను వేరు చేయనే లేవు. అన్ని వేళలా ఆయన నీతోనే ఉంటాడు. ఆయన నుంచి ఏదీ నిన్ను వేరు చేయలేదు. అప్పుడు నువ్వు కూడా పౌలుల చెరసాలలో చింత లేకుండా ఉండొచ్చు. హబక్కూకుల ఎవరున్నా లేకున్నా, ఏమీ నాకు లేకున్నా యేసునందే ఆనందింతును అని నిరీక్షణతో పాటలు పాడొచ్చు. దావీదుల గుహల్లో గాత్రము, అరణ్యములో ఆరాధన చేయొచ్చు. నా హృదయమా పాడు ఓ నిరీక్షణ పాట. పూలు పూయకున్నా, చెట్లు చిగురించకున్నా, చీకటి మబ్బులు కమ్మిన, చిక్కుల బ్రతుకు నీదైనా, చింతల చిత్తులో నీవున్నా ఆనందంతో పాడు, ఆలకిస్తాడు ప్రభు. నీ ఆనందాన్ని ఎవరు అపహరించలేరు. ప్రభువు ప్రేమ నుండి నిన్నేదు వేరు చేయలేదు. అందుకే ఆనందించు, ప్రభువునందే ఆనందించు.